నమస్తే సార్.
నమస్కారం
సార్, ఇప్పుడు జగిత్యాల జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఎలాంటి వ్యూహంతో మీరు ముందుకెళ్ళబోతున్నారు?
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మా ప్రజా ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఒకవైపు, అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి మాకు ఇచ్చినటువంటి ఆదేశం మేరకు మా డిసిసి అధ్యక్షులు మరి వారు మాకున్నటువంటి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యే, మా ముఖ్య నాయకులందరితో కూడా మీటింగ్ జరుపుకొని గ్రామాలలో 42% రిజర్వేషన్ ఏదైతే పెట్టినామో దానికి అడ్డంకులు కల్పించినా కానీ మన పార్టీ పరంగా 42% అమలు చేయాలనేటువంటి జిల్లా నాయకుల ఆదేశం మేరకు జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీలలో కూడా మరి పార్టీ పరంగా 42% అమలయ్యే విధంగా, 42 కంటే కూడా ఎక్కువ అమలయ్యే విధంగా ప్రణాళికలు చేసుకొని మరి అటువంటి అభ్యర్థులని మేము గ్రామాలలో అభ్యర్థులుగా పెట్టుకొని మరి రాబోయే రోజులలో మా ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పథకాలను ఇవాళ Housing కావచ్చు, ఇండ్లే కావచ్చు, లేకపోతే ఏదైతే వివిధ కార్యక్రమాలు ఇప్పుడు సన్న బియ్యం కావచ్చు, తర్వాత రేషన్ కార్డులు కావచ్చు, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే మీ 2 సంవత్సరాల్లో చేసినామో చేసిన కార్యక్రమాలను ముందుకు పెట్టుకొని మరి గ్రామాలలో మేము ప్రచారం చేయడం జరుగుతుంది. తప్పకుండా 80% మేము ఇవాళ గ్రామాలలో సర్పంచులను గెలిపించుకొని అన్ని రంగాల్లో మేము సిద్ధం కావడానికి సిద్ధంగా ఉన్నాం.